కడప జిల్లాలో రేపటి నుంచి జరిగే మహానాడు సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే TDP ఫ్లెక్సీలు, కటౌట్స్తో కడప నగరం పసుపుమయంగా మారింది. పబ్బాపురంలో 150 ఎకరాల విస్తీర్ణంలో మహానాడు నిర్వహించనున్నారు. చారిత్రాత్మక నిర్ణయాలు కడప మహానాడు వేదిక కానుంది. మొదటి రోజు TDP సంస్థాగత నిర్మాణం, భవిష్యత్ కార్యాచరణపై ప్రధానంగా చర్చ ఉంటుంది. ఇక రెండో రోజు TDP మౌలిక సిద్ధాంతాలు, 6 సూత్రాల ఆవిష్కరణ, నియమావళిలో సవరణలు చేయనున్నారు. ఇక మూడో రోజు భారీ బహిరంగ సభ ఉంటుంది. మహానాడు సందర్భంగా నేడు కడపకు సీఎం చంద్రబాబు, లోకేష్ వెళ్లనున్నారు. ప్రస్తుతం కడప మహానాడు సభా ప్రాంగణం నుంచి మా కరెస్పాండెంట్ సుధీర్ లైవ్లో జాయిన్. సుధీర్, ప్రస్తుతం ఎలా కనిపిస్తున్నాయి మీకు ఏర్పాట్లు? ఎవరెవరు ఇప్పటికి చేరుకున్నారు? ఏం చెప్తున్నారు నిర్వాహకులు?
Yeah, thank you Satish. ముఖ్యంగా చూసుకుంటే కనుక కడప చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినోత్సవం, అలాగే దివంగత నేత ఎన్టీఆర్కి సంబంధించినటువంటి జయంతి వేడుకలు అయితే కనుక అంగరంగ వైభవంగా కడప జిల్లాకు వేదిక అయిందని చెప్పుకోవచ్చు. అయితే కమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పబ్బాపురం గ్రామంలో ఇప్పటికే దాదాపుగా 150 ఎకరాల్లో కూడా మహానాడుకు వేదిక అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఏర్పాట్లు కూడా దాదాపుగా 85% కూడా పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా ఇవాళ సాయంత్రానికి కూడా ఏదైతే మిగతా 15% కూడా ఏర్పాట్లు అయితే కనుక పూర్తయిన పరిస్థితి అయితే అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇప్పటికే కడప
పసుపుమయమైన పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే కడప నగరంలో ఎక్కడ చూసినా కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కట్అవుట్, అలాగే ఫ్లెక్సీలతో, అలాగే పసుపు జెండాలతో కూడా పూర్తిస్థాయిలో కూడా పసుపుమయమైందని మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పటికే ఏర్పాట్లకు అయితే సంబంధించి కనుక ఏదైతే సభా ప్రాంగణం వద్ద కూడా ఉదయం నుంచి కూడా దాదాపుగా మంత్రి నిమ్మల రామానాయుడు కావచ్చు, అలాగే చంద్రగిరి ఎమ్మెల్యే పులపర్తి నాని కావచ్చు, అలాగే మనం చూసుకుంటే కనుక కమలాపురం ఎమ్మెల్యే చైతన్యారెడ్డి, అలాగే కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి పర్యవేక్షణలో కూడా పూర్తిస్థాయిలో ఏర్పాట్లు కూడా పూర్తయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి అయితే చూసుకుంటే కనుక ఇప్పటికీ వేదిక వద్ద అయితే కనుక దాదాపుగా ఏదైతే ప్రతినిధుల సభకు సంబంధించి ఏర్పాట్లు అయితే కనుక ముమ్మరంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రతినిధుల సభ వద్ద అయితే పూర్తిస్థాయిలో దాదాపుగా 12,000 నుంచి 15,000 మంది ప్రతినిధులు కూర్చునేందుకు ఇప్పటికే ఏర్పాటు అయితే కనుక.